ఈరోజు అక్టోబర్ పద్దెనిమిది so World Breast Cancer Awareness Day సందర్భంగా Indo American Cancer Hospital and Research Institute చేపట్టిన ఈ Breast Cancer Awareness Walk కి మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన కమిషనర్ గారు ఏకే ఖాన్ గారికి ముఖ్యంగా, తర్వాత అన్ని రంగాలలో నిష్ణాతులు, స్పోర్ట్స్ రంగాల్లో మన లక్ష్మణ్ గారికి, అలాగే మా Dinaz గారికి, ఫిట్నెస్ ట్రైనీ Dinaz గారికి, అలాగే మా సాటి కళాకారులకు అందరికీ నా హృదయపూర్వక కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెట్టడానికి కారణం ప్రజల్లో ఈ యొక్క Breast Cancer Awareness గురించి ఒక అవగాహన తీసుకురావడం కోసం. అంటే ఈ Breast Cancer అనేది ముఖ్యంగా మనం వివరాల్లోకి వెళ్తే ఎక్కువ మాట్లాడకుండా అందరూ మాట్లాడేవాళ్ళం కాబట్టి బ్రీఫ్ గా రెండు మాటలు చెప్పాలంటే ఇది మగవాళ్ళలోనే కాదు, ఆడవాళ్ళలోనే కాదు, మగవాళ్ళలో కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పుడు చూస్తున్నాం మనం ఈ Breast Cancer కి బాధితులైన వ్యాధిగ్రస్తులు యొక్క సంఖ్య పెరుగుతూ పోతుంది. కాబట్టి ఈ యొక్క అలాగే ముఖ్యంగా ఆడవారిలో ఈ యొక్క Breast Cancer, ఎందుకంటే ముఖ్యంగా వాళ్ళు చెప్పుకోవడానికి అవకాశం లేక, లేకపోతే భయంతోనో సిగ్గుతోనో, లేకపోతే ఇది ఎంతో ఖర్చుతో కూడుకున్న వ్యాధి అన్న ఒక ఆలోచనతో వాళ్ళు ఆలస్యం చేయడం వల్ల చివరికి వాళ్ళు చేయించుకుందాం, దీనికి ఒక వైద్యం చేయించుకుందాం అనే సమయానికి చాలా ఆలస్యం అవుతుంది. ఇవాళ చూసుకుని ఇటువంటి క్యాంప్స్ కండక్ట్ చేయడం వల్ల ఇప్పుడే కాదు ఎప్పటికైనా సరే మీరంతా నలభై ఏళ్ళు వయసు పైబడిన ఆడవాళ్ళు ముఖ్యంగా మీరు తప్పకుండా ముందుకొచ్చి మీ వైద్య పరీక్ష చేయించుకుని ముందు నిర్ధారణ చేసుకుని ఆలస్యం చేయకుండా ఈ యొక్క Breast Cancer కి మీరు వైద్యాన్ని సకాలంలో అందుకోవాలని ఈ సభాముఖంగా నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ యొక్క మేము Basavatarakam Indo American Cancer Hospital Research Centre మేము అందించే సేవలు అంటే ఈ Breast Cancer కి లేకపోతే మిగతా Cancer కి మేము అందించే వైద్య సదుపాయాలు ఏంటంటే అవి మరీ అవసరమైతే ఆపరేషన్ అంతవరకు తీసుకురావచ్చు. దాని దానికంటే ముందు మనకి మనకి రేడియేషన్ థెరపీ ఉంది, లేకపోతే కీమోథెరపీ ఉంది, అలాగే హార్మోనియల్ థెరపీ ఉంది. వీటన్నిటి వల్ల సకాలంలో మీరు మొదట్లోనే ఏమాత్రం అనుమానం ఉన్నా ఏదో దాన్ని నిర్లక్ష్యం చేయకుండా ఏమాత్రం Kavitha మీకు అనిపించిన రూపం పైన, ఛాతీ పైన, లేకపోతే నొప్పిగా ఉన్నా ఏదైనా సరే మీరు వెంటనే వైద్య పరీక్ష చేయించుకుని ఈ యొక్క మేము Cancer హాస్పిటల్ పెట్టింది ఆనాడు మా నాన్నగారి యొక్క మానసపుత్రిక ఈ Indo American Cancer Hospital research institute. అప్పుడు ఆయన పెట్టినప్పుడు ఎంతో మంది అధిరథ మహారథులు, ఎంతో మంది ఇప్పుడు డాక్టర్ నూరి దత్తాత్రేయ గారు ఉన్నారు మాకు, ఆయన సైంటిఫిక్ అడ్వైజర్ మాకు. ఎప్పటికప్పుడు ఈ వైద్యం, Cancer కి సంబంధించిన వైద్యం ఎటువంటి చాలా ఫేమస్ ఆంకాలజిస్టులు అమెరికాలో, న్యూయార్క్ లో ఉంటారు, ఎంతో మంది ఉన్నారు. అలాగే డాక్టర్ తులసిరావు పోలవరపు గారు ఉన్నారు, డాక్టర్ రాఘవరపు పోలవరపు గారు ఉన్నారు, డాక్టర్ దశరథ రెడ్డి గారు ఉన్నారు. ఇలా ఎంతో మంది వాళ్ళ వాళ్ళ వైద్య సలహాలను మాకు అందిస్తూ ఎప్పటికప్పుడు వచ్చి కూడా ఇక్కడ ఎప్పుడు వాళ్ళు వచ్చినా కూడా ఇక్కడ వాళ్ళు క్లినిక్ పెట్టి పేషెంట్లు చూసి, అలాగే మాకు ఈ సైంటిఫిక్ అడ్వైజరీ కమిటీలో ఉన్న నూరి దత్తాత్రేయ గారు ఎప్పటికప్పుడు మాకు ఆ జరుగుతున్న ఈ ఈ వైద్యం, ఈ ఎస్పెషల్లీ Cancer సంబంధించిన వైద్యంలో జరుగుతున్న పరిశోధనల మీద మాకు అవగాహన మాకు అవగాహన చేస్తూ తెలుపుతూ ఎటువంటి పరికరాలు వస్తున్నాయి వాటిని అప్డేట్ చేస్తూ మేము కూడా ఇప్పుడు వాళ్ళ మనకున్న సిక్స్ లీనియర్ యాక్సిలేటర్స్ ఉన్నాయి. మన ఎక్కడ సౌత్ ఈస్ట్ ఏషియాలో లేని విధంగా సిక్స్ లీనియర్ యాక్సిలేటర్స్ ఉన్నాయి మన దగ్గర. అలాగే అన్ని రోగాలు సిఎక్స్ ఉంది. ఇదివరకు ఒక చోట వైద్యం చేయాలని కణితి వస్తే ఆ కణితి కోసం దాన్ని రేడియేట్ రేడియేషన్ ఇస్తే మొత్తం చుట్టుపక్కల భాగం అంతా కాలిపోయింది. ఆ బాధ కంటే చావడం నయం అనిపించేది రోగులకి. అటువంటిది ఇప్పుడు రోగాలు సిఎక్స్ అని ప్రిసైజ్ గా ఎక్కడైతే కణితుందో కరెక్ట్ గా అక్కడికే ఆ రే ట్రీట్మెంట్ నుంచి ఎటువంటి బాధ లేకుండా ట్రీట్మెంట్ చేసి ఎప్పటికప్పుడు. అలాగే ఆరోగ్యశ్రీ ఉంది, రెండు వేల ఎనిమిది నుంచి ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టారు. ఆరోగ్యశ్రీ అప్పుడు చూస్తే సుమారుగా ఏడు వేల ఐదు వందల మంది రెండు వేల ఎనిమిదిలో, ఇవాళ ఇప్పుడు రెండు వేల పదకొండుకి ఇప్పటికి సంవత్సరం పూర్తి కాలేదు, పదిహేను వేలు పదిహేను వేల మంది ఆరోగ్యశ్రీ పేషెంట్లు ట్రీట్మెంట్ జరుగుతుంది Indo American Cancer Institute and Research Institute. అంటే ఇదంతా ఇవాళ ఎప్పటి నుంచో పదకొండు సంవత్సరాలు అయింది హాస్పిటల్ మొదలుపెట్టి. ఎంతో మంది మొదటి నుంచి కమిటీ మెంబర్స్ కానివ్వండి, లేకపోతే బోర్డు మెంబర్స్ అందరూ, డాక్టర్లు కానివ్వండి, అందరూ కూడా వారి యొక్క సహాయ సహకారాలు అందించి ఈ యొక్క ఆసుపత్రిని ఏ ఉద్దేశం అయితే ఉద్దేశంతో అయితే పేదల కోసం ఈ యొక్క వైద్యాన్ని ఎంతో ఖర్చుతో కూడుకునే వైద్యాన్ని ఈ సదుపాయాన్ని వాళ్ళ వాళ్ళ ముంగిట్లో ఉండేటట్టు చేయాలన్న నాన్నగారు యొక్క ఉద్దేశాన్ని, ఆయన సంకల్పాన్ని ఎంతవరకు తీసుకొచ్చినందుకు నా ఇంతకు ముందు బోర్డు మెంబర్స్ అయితేనేమి, ఇప్పుడు నా బోర్డు మెంబర్స్ అయితేనే, లేకపోతే మా ఇంతకుముందు చైర్మన్స్ అయితేనేవ్వండి, మా డాక్టర్స్ అయితేనేవ్వండి, సిబ్బంది అయితే సిబ్బంది అయితేనేవ్వండి, అందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఏ సంకల్పం అయితే మేము ఈ యొక్క హాస్పిటల్ని ఆ రోజు నాన్నగారు స్థాపించారు, ఆయన అనుకున్నారు, వాటిని ముందుకు తీసుకెళ్తున్నందుకు ఈ రోజు ఒక చైర్మన్ గా నేను ఈ హాస్పిటల్ ముందుకు తీసుకెళ్తున్నందుకు, అటు అలాగే అందరి సహాయ సహకారాలు నాకు అందిస్తున్నందుకు అందరికీ నా సభాముఖంగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.